93 కోట్ల అప్పున్న వ్యక్తికి ఆస్తులు
Land and building,
land and building market value 4,17,00,000, కానీ అమ్మగలిగేది 3,30,00,000కు అమ్మొచ్చు అని చూపిస్తున్నాడు. 4,40,00,000 ఫెయిర్ మార్కెట్ వాల్యూ అంట. డిప్రిసియేషన్ వాల్యూ ఆ రోజు ఆ రోజు కంటే మనం అమ్మోలా అనుకుంటే 3.30కి. ప్లాంట్ అండ్ మషినరీ
9.5 కోట్లు
అమ్మగలిగితే 6.65 పోవచ్చు. సెక్యూరిటీస్ అండ్ ఫైనాన్షియల్ అసెట్స్ 10,78,00,000, కానీ
వాటి నుంచి రాగలిగేది
3,21,00,000. అంటే 24,45,00,000 వాల్యూ చేసే ఆస్తి ఈరోజు అమ్మితే 13 కోట్లు వస్తుంది అని చెప్తున్నాడు.
ఆయన ఇచ్చిన పిటిషన్ ఇది. 13 కోట్లు వచ్చే ఆస్తి పైన 193 కోట్ల అప్పు. ఇది లెక్కేసుకోండి. ఆయన తెలివితేటలు,
ఆయన కంత్రి పనులు అయింది కదా,
ఇవాళ వేసేసినాడు కదా,
వేలంకి వచ్చింది, ఆక్షన్కి వచ్చింది కదా, ఎవరు కొనాలి కదా.
వేలం వేస్తే ఎంత పోయింది అది?
36 కోట్లు పోయింది. మళ్ళీ
వేలంలో ఎంత పోయింది?
36 కోట్లకి. 193 కోట్ల అప్పు వేలంలో 36 కోట్లకి.
ఆయన చూపించింది వేరే వాల్యూ. ఎవరు కొన్నారు?
అతనే ఒక వ్యక్తిని తెచ్చి,
రాజు అనే ఒక వ్యక్తి
పట్టుకొని వచ్చి, ఇదంతా కుమ్మక్కు, కేవలం అప్పు ఎగ్గొట్టడానికి
ఐపీ పెట్టి వేలం వస్తే
అతనికి కావాల్సిన వ్యక్తి దగ్గరనే 36 కోట్లకి కొనిపించినాడు.
ఇక్కడ వరకు ఏం కనపడదా మన కండ్లకి?
దివాలా తీసినాడు, 193 కోట్ల అప్పు, 13 కోట్లతో దాని వాల్యూ,
కానీ వేలం వేస్తే 36 కోట్లు పోయింది.
మిగతాదంతా
అందరికీ
పంగనామాలు బాగానే పెట్టినాడు, అంతవరకే కనపడుతుంది.
ఈ రోజు ఆ కొనిన వ్యక్తి
ఎక్కడున్నాడంటే లారీ దగ్గర.
ఇండస్ట్రీ ఎవరి దగ్గర ఉందంటే ఈ సాయి బాలాజీ శివ దగ్గర ఉంది.
ఎట్లొచ్చా నీకు?
నీవు దివాలా తీసి వేలంలో అమ్మిన
కంపెనీనే ఇప్పుడు అతనే ఓనర్ దానికి. మళ్ళీ
అతని కొడుకుని దాంట్లో ఓనర్గా పెట్టి ఇప్పుడు మళ్ళీ
నిన్న చెప్పుకున్నాడు సాయి బాలాజీ. మళ్ళీ సాయి బాలాజీ
దివాలా తీసి
వేలంలో అమ్మింది సాయి బాలాజీ, ఈ రోజు నీది ఎట్లా అయ్యింది?
ఫ్రాడ్ కనబడతా ఉంది అందరికీ కండ్లు క్లియర్ గా.
36 కోట్లకి కొనిపించి అప్పులని ఎక్కువ చేసేసి
అతను మళ్ళీ ఇప్పుడు నాదేం చెప్తున్నాడు. ఇది ఎంత పెద్ద ఫ్రాడ్. ఇంక డబ్బులు పంచాలి కదా, డబ్బులు వచ్చింది, 193 కోట్ల అప్పులు ఉన్నాయి,
36 కోట్ల డబ్బులు వచ్చింది, ఆ అప్పులు తలాకి పంచాలి కదా,
పంచింది.
ఇది మీకు ఇస్తాను, నేను కాపీ ఇస్తాను. ఇది
ఆ అప్పులకి 36 కోట్లు వచ్చిందని ఎక్కడ పంచినారు అని అంటే ఇది. ఆ ప్రొసీడింగ్స్, ఆ వేలం గిలం వేస్తారు కదా, దాని ఖర్చులు 45 లక్షలు. గవర్నమెంట్ ఎవరితో అపాయింట్ చేస్తారు, ఒకరిని రెజల్యూషన్ పర్సన్ అని అపాయింట్ చేస్తారు. ఆ ఖర్చులు 45 లక్షలు. ఫైనాన్షియల్ క్రెడిటర్లకి 20 కోట్ల 21 లక్షలు ఎంత ఇచ్చినారు?
ఇవ్వాల.
5 కోట్ల 61 లక్షలు ఇచ్చినారు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ 18 కోట్ల 43 అప్పులు ఇచ్చిన వాళ్ళు, రకరకాల అప్పులు ఇచ్చిన వాళ్ళు,
వాళ్ళకి ఎంత? 18 కోట్ల 43 లక్షలకి ఎంత ఇచ్చినాడు? కోటి రూపాయలు.
18 కోట్ల 43 లక్షల అప్పులోళ్ళకి కోటి రూపాయలు
సర్దినారు. అన్సెక్యూర్డ్ ఫైనాన్షియల్ క్రెడిటర్స్ వాళ్ళకి మాత్రం ఫుల్గా ఇచ్చేసారు, 28 కోట్లు ఇచ్చినారు. తర్వాత
కరెంట్ బిల్లు, జిఎస్టి, ఎక్సైజ్ డ్యూటీలు,
గవర్నమెంట్కు కట్టాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్,
రకరకాలు
స్టాట్యుటరీ అథారిటీస్ అంటే income tax, GST, excise duty, excise డ్యూటీలో రకరకాలు ఎంత కట్టాల్సింది గవర్నమెంట్కి? 105 కోట్ల 86 లక్షలు.
105 కోట్ల 86 లక్షలు కట్టాల.
ఎంత కట్టినారు? 26 లక్షలు.
చూసుకోండి, మీరే చూసుకోండి.
105 కోట్లు కట్టాల్సిందే గవర్నమెంట్కి కట్టింది ఎంత?
26 వేల లక్షలైంది. లక్షలు. 105 కోట్లకి 26 లక్షలతో సరి చేసినాడు. అంటే కేవలం ఒక
ప్రభుత్వానికి
105 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి పంగనామా పెట్టడానికి
దాన్ని దివాలా తీయించి
అతని బంధువుతో కొనిపించి ఈ రోజు నాదే నిన్ను వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు. సిగ్గు ఉండాలా లేదా మనిషికి? మీరు చెప్పండి.
సాయి బాలాజీ నాదే అని అతను చెప్పుకున్నాడు కదా, సిగ్గుండాలి కదా. నీవే దివాలా తీయించినావు, గవర్నమెంట్ 105 కోట్లు నీవే ఎగ్గొట్టినావు, నీవే వినా.
ఎవరైతే కొన్నారో అతను ఏం చేసుకుంటాడు? ఈరోజు లారీలు నడుపుకుంటాడు.
36 కోట్లు మళ్ళీ వీళ్ళే డబ్బులు అరేంజ్ చేయించి వీళ్ళే కొనిపించారు కదా. ఆ వ్యక్తి ఇప్పుడు లారీలు నడుపుకుంటా ఉన్నాడు అదే ప్రాంతంలో.
ఈ వ్యక్తి గురించి ఏం మాట్లాడాలో మనం చెప్పాం. వందల కోట్లు కడుతున్న వేల, నిన్న వీడియో చూసినా
వేల కోట్ల ట్యాక్సులు కడుతున్నాం మేము, ఇండస్ట్రియలిస్టులు,
నిజాయితీగా వ్యాపారాలు చేసుకుంటున్నాము,
ఏదో సతాయిస్తారు.
నేను గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కానీ
ఇప్పుడు కానీ
ఆ టీడీపీ వాళ్ళు అవే ఆరోపణలు చేస్తున్నాము. వాళ్ళ జీవితాంతం ఒకే రకమైన ఆరోపణలే.
ఇది ఇంకొక విషయం చెప్తున్నాను.